తీరా
యోగ కాంతల చూచునను చూవేగని మది గోరినాథ.
భాగీరథి తీర ప్రాంతారణ్యము గల్లా భాగీరథి తీరా కల్లా
ప్రాంతారణ్యము గల భగీరథి తీరా.
లక్ష్మణ
తల్లి, మీరు మా అన్నగారిని ఒక కోరిక కోరినాడట.
లక్ష్మణ
ఆ కోరిక ఏమిటంటే భాగీరథి నది తీర ప్రాంతంలో గల ఆ యోగకాంతలను చూడవాలని కోరిక కోరినారట. మా అన్నగారు ఆ యోగకాంతలను మీ వదినగారిని తీసుకొని పోయి ఆ యోగకాంతలను చూపించుకొని రమ్మని చెప్పినాడు తల్లి.
లక్ష్మణ, అవును కదా. అవును గోరితిని మీ ఎన్నగారితో మొన్న, అవును గోరితిని మీ
అన్నగారితో మొన్న
అవును గోరి తినిమి
నీ మీ అన్నగారితో మొన్న, అవును గోరితిని మీ
అన్నగారితో మొన్న అవును గోరితిని
మానవేంద్రుడు నందు కొరకే నిన్ను పంపెన లక్ష్మణ, అవును గోరితిని
అవును గోరితిని అన్నగారితో మొన్న అవును గోరితిని
లక్ష్మణ. లక్ష్మణ, అవును, ఆ యొక్క శ్రీరామచంద్రునితో నేను ఆ కోరిక కోరి ఉంటిని, అందు నిమిత్తమే నిన్ను పంపిన లక్ష్మణ.
తల్లి. అవును తల్లి, అందుకొరకై నన్ను ఎంపించే మాయన్న, అందుకొరకై నన్ను
పంపించే నాయన్న అందో కొరకై నన్ను
ఎంపించే మాయన్న, అందుకొరకై నన్ను
పంపించే మాయన్న అందో కొరకై నన్ను
పల్లవారది ఆలసించగా త్వరితముగా బోబుదాము
అందో కొరకై నన్ను పంపించే మాయన్న అందో కొరకై నన్ను
ఆగుమా.
తల్లి. అందుకోసమే మా అన్నగారు మీ వద్దకు పంపినారు, తొందరగా రమ్ము తల్లి.
లక్ష్మణ, సంతోషమాయేన స్వాంతంబులోపల సంతోషమాయేన
నా శాంతంబులోపల సంతోషమాయనా
ఏనా స్వాంతంబులోపల సంతోషమాయేన
నా శాంతంబులోపల సంతోషమాయనా
అవునా తల్లి?
ఇంత లోపల నాదు భాగ్యము మంతనంబున పండె పండెను సంతోషమాయేనా.
నా సంతోషమాయన శాంతంబులోపల సంతోషమాయనా.
లక్ష్మణ,
తల్లి.
ఎన్నో రోజుల నుంచి చూస్తున్న కోరిక నాకు ఇప్పుడు నెరవేరుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది లక్ష్మణ.
అలాగా తల్లి. అందు తల్లిరో రథమును ద్వారమున నిలపితే, తల్లిరో రథమును
ద్వారమున నిలచితి తల్లిరో రథమును,
ద్వారమున నిలపితే, తల్లిరో రథమును
ద్వారమున నిలపితి తల్లిరో వ్రతమును,
పల్లవారది ఆలసించగా త్వరితముగా పోవుదాము.
తల్లిరో రథమును ద్వారమున నిలపితి తల్లిరో రథమును.
తల్లి, మన యొక్క రథమును మన యొక్క ద్వారం ముందు సిద్ధంగా ఉంచినాను తల్లి.
లక్ష్మణ
రమ్ము తల్లి, వెళ్దాము.
లక్ష్మణ, ఆగుమాగుము మరది ఆతృత పడనేలా, ఆగుమాగుము మరది
మరదే ఆతృత పడనేల అగో మాగుము మరది,
రది ఆతృత పడనేలా, ఆగుమాగుము మరది
మరదే ఆతృత పడనేల అగో మాగుము మరది,
ద ముగ్గురత్తలకును చెప్పియు మ్రొక్కి వచ్చే దానను, ఆగుమాగుము మరది
అగో మాగుము మరది ఆతృత పడనేల అగో మాగుము మరది.
లక్ష్మణ. లక్ష్మణ, ఆ యొక్క నా ముగ్గురు అత్తలైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయులకు చెప్పి వచ్చేదానను.
తల్లి. ఓహో, అమ్మలకు చెప్పి వస్తా అంటున్నావా?
ఆగుము లక్ష్మణ. అవును కదా
పొమ్ము వేగముగా మాయమ్మలకును చెప్పి, పొమ్ము వేగముగా
మాయమ్మలకును చెప్పి పొమ్ము వేగమునామా,
యమ్మలకును చెప్పి, పొమ్ము వేగముగా
మాయమ్మలకును చెప్పి పొమ్ము వేగమునామా,
రమ్ము తడములు చేయకుండగా నమ్మరో సీతమ్మ వినుమిక.
పొమ్ము వేగముగా మాయమ్మలకును చెప్పి పొమ్ము వేగమునామా.
లక్ష్మణ.
అమ్మా తల్లి, మా ముగ్గురు అమ్మలకు చెప్పిరమ్ము తల్లి, తొందరగా వెళ్దాము.
లక్ష్మణ, గంగ భవానీని కరమొప్ప నర్తించ, గంగ భవానీని
నేని కరమొప్పనర్పించ గంగా భవానీని,
నేని కరమొప్ప నర్తించ, గంగ భవానీని
నేని కరమొప్పనర్పించ గంగా భవానీని,
ఇంగితంబుగ పూజ ద్రవ్యములిప్పుడు గైకొని వత్తు నిలు నిలు గంగా భవానీని.
గంగా భవానీని కరమొప్పనర్పించ గంగా భవానీని.
లక్ష్మణ, ఆ యొక్క గంగా భవానిని పూజించడానికి నేను పూజ ద్రవ్యములు తీసుకొని వచ్చేదానను.
తల్లి.
నిలువుము నాయన.
తల్లి, పూజ ద్రవ్యములు తీసుకుని వస్తా అంటున్నావా? తల్లి, తక్కువేమున్నది దరజాత మన కచట, తక్కువేమున్నది
దరజాత మన కచట తక్కువేమున్నది.
దరజాత మన కచట, తక్కువేమున్నది
నాది దరజాత మన కచట తక్కువేమున్నది.
ఎక్కు రథమును సోమవరపు ఈశుని మది నమ్మియో.
ఆహా ఆ తక్కువేమున్నది దరజాత మన కచట తక్కువేమున్నది.
తల్లి, మనకు తక్కువేం తల్లి లేవు తల్లి, అన్ని మన రథంలోనే ఉన్నాయి.
లక్ష్మణ
తొందరగా రమ్ము తమ్మి తల్లి, వెళ్దాము. పయనమాయను ముని పల్లె పడతులాను చూడబోవుచున్నాను చేడయనుచు ఇంతినే ఘోరవనముల నెటుల విడతో. మా వెర్రి తల్లికు ఏమి తెలియదు. మా సీతాదేవి ఆ మునికాంతలను చూపి వస్తానని చెప్పినాను. కానీ మా అన్నగారు నాకు యాజ్ఞ నొసగినది ఆ దట్టమైన అడవులలో దింపి రమ్మని నన్ను నాకు ఆజ్ఞ నొసగినాడు. ఆ పిచ్చి తల్లికి ఏమి తెలియదు. నా బాధ నాకు తెలుసు, కానీ నా బాధను మా వదిన గారికి తెలియనీయను తెలియనీయను. ఎలాగైనా మా వదిన గారిని తీసుకొని పోయి ఆ భాగీరథ తీర ప్రాంతంలో దింపి వస్తాను.
లక్ష్మణ నాయనా,
తల్లి.
వెళ్దాం పదా నాయనా.
సరే వదిన తల్లి.
లక్ష్మణ, మన రథాన్ని నిలుపుము నాయనా.
తల్లి,
పరగను ఈ తేరుపై పరగను ఈ తేరుపై గ్రద్దలల్లాడజొచ్చెను, తెలియదు ఇదేమి వెలతియోక. గగనంబు నుండి చుక్కలు రాలగజొచెను, తెలియదు ఇది ఏమి వెలతియోక.
జంబు కంబులు లెసజేరి ఎరవగజొచేను, తెలియదు ఇది ఏమి వెలతియోక. రథమునందలి తురగముల్ వదలకయున్ కన్నులందు బాష్పముల్ కారజొచ్చే. లక్ష్మణ, ఎన్నడును లేని శకునంబులిట్లు గలిగే.
తల్లి,
లక్ష్మణ, ఎన్నడును లేని శకునంబులిట్లు గలిగే, మరలి నగరి పోదాము మరది వినుమా.
అమ్మా,
లక్ష్మణ, ఆ యొక్క నీవు రథము తీసుకుని వెళ్ళుచుండగా ఆ యొక్క ఆకాశము నుండి చుక్కలు రాలుచున్నవి లక్ష్మణ.
అమ్మా, అవునా తల్లి?
మన రథము మీద ఆ యొక్క గ్రద్దలు తిరుగుచుండెను.
ఆ తల్లి,
ఇది కూడా నాకు అపశకునంలాగా తోచుతున్నది.
అవునా తల్లి?
మనం రథము వెంబడి తరలుచుండగా ఆ యొక్క జంబుకములు అనగా నక్కలు కూతలు పెట్టుచున్నవి లక్ష్మణ. ఇది కూడా నాకెందుకో నా మనస్సుకు అపశకునము లాగా తోచుచున్నది.
అవునా తల్లి? తల్లి,
అలాగననే మన రథముకు కట్టినటువంటి తురగములు అనగా గుర్రములు అవి కూడా కన్నిటి నుండి కంటి నుండి బాష్పములు కార్చుచున్నవి లక్ష్మణ.
తల్లి, అవునా
ఇవన్నిటిని చూస్తే నా మనసు ఎందుకో అపశకునంలాగా అనిపిస్తుంది మనస్సుకు. లక్ష్మణ, మనం తిరిగి తిరిగి మళ్ళీ మన అయోధ్యాపురి పట్టణానికి ఎగుదాం నాయన.
తల్లి?
లక్ష్మణ
తల్లి రామాజ్ఞ మీరుట తగదు తగదు, మళ్ళీ నగరికి తిరిగి పోయితే మడలేశుడు ఆగ్రహించును మనలపై నమ్మ సీత. పదుముదు శకునములు నెలపాటి అగునే. తల్లి, ఆకాశంపై గద్దలు అరుస్తున్నాయి అని అంటున్నారు.
లక్ష్మణ, అవును కదా
తల్లి, ఈ వనములో ఆ కాకులకు ఏదో ఒక మంచి ఆహారం లభించినట్టు ఉన్నది. ఆహారం లభించనిది అన్న సంతోషంతో అవి అరుస్తున్నాయి. అది మనకు అపశకునము కాదు తల్లి. అలాగే నక్కలు, జంబు కంబులు అనగా నక్కలు, ఆ నక్కలు అరుస్తున్నాయి, అది అపశకునము అని అంటున్నారు తల్లి. ఆ నక్కలన్నీ కూడా అవి యవ్వన ప్రాయంలో ఉండి అవి ఒక సమూహంగా ఏర్పడి అరుస్తున్నాయి. ఆ నక్కలు అరవడం కూడా మనకు అపశకునం కాదు తల్లి.
లక్ష్మణ.
అలాగే ఆకాశము నుండి చుక్కలు రాలుచున్నాయి అంటున్నారు.
ఆ ఆకాశంలో మేఘములు ఒకదానికి ఒకటి రాపిడి అయి నీకు ఆ చుక్కలు రాలున్నట్లు కనిపిస్తున్నాయి. కానీ తల్లి, అది కూడా మనకు అపశకునం కాదు తల్లి.
లక్ష్మణ,
అలాగే అశ్వములు అనగా గుర్రములు, బాష్పములు అనగా కన్నీళ్లు. ఆ గుర్రము యొక్క కళ్ళ నుండి కన్నీళ్లు కారుస్తున్నాయి అంటున్నావు వదిన గారు. మనము ఈ దట్టమైన అడవిలో ప్రయాణిస్తున్నాము గనక ఆ గాలి ద్వారా దుమ్ము ధూళి ఆ గుర్రం యొక్క కళ్ళలో చేరి ఆ గుర్రం గుర్రం యొక్క కళ్ళ నుండి కన్నీళ్లు వస్తున్నాయి. అది కూడా మనకు అపశకునం కాదు తల్లి. ఇవన్నీ మీరు మనసులో ఏమి పెట్టుకోకుండా రండి తల్లి, వెళ్దాము.
లక్ష్మణ, లక్ష్మణ, ఘోరారణ్యంబును చేరగవస్తిమి లక్ష్మణ.
తల్లి
ఘోరణంబును చేరగవస్తివి లక్ష్మణాఖ్య.
ఆ ఘోరారణ్యంబును చేరగవస్తిమి లక్ష్మణ.
ఘోరణంబును చేరగవస్తివి లక్ష్మణాఖ్య.
ఆ భాగీరథి ప్రాంతంబుకే రాకుంటిమి ఇంకా లక్ష్మణ.
భాగీరథ ప్రాంతంబు కేరకుంటివి ఇంకా లక్ష్మణాఖ్య.
లక్ష్మణ లక్ష్మణ లక్ష్మణ, మనం ఈ ఘోర అరణ్యమునకు వచ్చినాము కానీ ఆ యొక్క భాగీరథి నది అంతము రాకుంటిమి కదా.
తల్లి తల్లి ఇంకా కొంచెము దూరమేగిన పిమ్మట వదిన గారు,
ఇంకా కొంచెము దూరమేగిన పిమ్మట వదినే గారు.
పంకేరు ఆక్షి ముని పల్లయుగనపాడు వదిన గారు.
ఓ పల్లెరు హాక్షి మును పల్లెయుగల్నట్టు వదినే గారు.
తల్లి
లక్ష్మణ,
మనము ఇంకా కొంచెం దూరం ఎగిన పిమ్మట ఆ భాగీరథ తీర ప్రాంతము చేరుకుందుము.
లక్ష్మణ, మరదిరో నీ ముఖ మండలమిప్పుడు లక్ష్మణ.
సంతానం కరెక్ట్ లేదా? కరెక్ట్ లేదా?
మరదిరో నీ ముఖ మండలమిప్పుడు లక్ష్మణాఖ్య.
ఆ మరదిరో నీ ముఖ మండలమిప్పుడు లక్ష్మణ.
మరదిరో నీ ముఖ మండలమేక్షంబు లక్ష్మణాఖ్య.
వేగ దినము పవాలిన తీరు దోచెను నాకు లక్ష్మణ.
వేగ దినమొప్పవాలిన తీరు దోచెను నాకు లక్ష్మణ.
లక్ష్మణ లక్ష్మణ, ఎన్నడూను లేనిది నీ ముఖం ఎందుకో ఈ పొద్దు పొద్దు వాలిన తీరుగా నీ ముఖం కనబడుతున్నది.
తల్లి,
దీనికి కారణం ఏమిటి లక్ష్మణ?
అవునా తల్లి? వనజాక్షి పయనంబు వడలిక జయతాను వదినగా
ఆరు వనజాక్షి పయనంబు బడలిక చేతను వదినేగారు.
ముఖము వాడానో పజన నీర నేడును వదినగా
ఆరు ముఖము వాడాను పజన నీరు నేడును వదినేగారు.
అమ్మా. తల్లి, మనము ఈ రథంపై ప్రయాణిస్తున్నాము గనక ఆ గాలిలోని దుమ్ము ధూళి వచ్చి నా కళ్ళల్లో పడి అలా అనిపిస్తుంది. అందుకోసమే నా ముఖము వాడిపోయినట్లు మీకు కనిపిస్తుంది తల్లి.
లక్ష్మణ, చిన్నబోయినట్లు ఉన్నావు నీవింకా లక్ష్మణ.
నీవు చిన్న పోయినట్లు ఉన్నావు నీవింకా లక్ష్మణ.
లక్ష్మణ, ఆ చిన్నబోయినట్లు ఉన్నావు నీవింకా లక్ష్మణ.
ఆహా, ఓ చిన్న పోయినట్లు ఉన్నావు నీవింకా లక్ష్మణ.
నీవెన్నాడు ఇటులుండు టెరుగను భువిలోన లక్ష్మణ.
నీవెన్నాడు ఇటులుండు తెరుగాను భువిలోన లక్ష్మణ.
లక్ష్మణ లక్ష్మణ, నీవు నాకు ఏదో చెప్తున్నా కానీ నేను చిన్నప్పటి నుండి నిన్ను చూస్తున్నాను కదా, నీ ముఖం ఈ రోజు ఎందుకో చిన్నబోయినట్లు ఉంది లక్ష్మణ.
తల్లి, తల్లి, ఏమాని తెలపుదు ఈ వేళ మీ తోడ వదినగారు.
నేను ఏమని తెలుపుదు ఈ వేళ నీ తోడా వదినేగారు.
ఏమిటి లక్ష్మణ?
నా మాది ఇప్పుడెంతో తురుత పడుతుండే వదినగా.
ఏమిటి లక్ష్మణ?
మేఘనామాది ఇప్పుడెంతో అతురుత పడుచుండే వదినేగారు.
తల్లి మీతో చెప్పాలని ఉంది, కానీ నా మనసు ఎందుకు ఆందోళన చెందుతుంది తల్లి.
లక్ష్మణ, లక్ష్మణ, అర్ధంబుగాదాయే నటు బల్కుటచే నీవు లక్ష్మణ.
అర్ధంబుగాదాయే నటు బలుకుటే నీవు లక్ష్మణ.
అర్ధంబుగాదాయే నటు బల్కుటచే నీవు లక్ష్మణ.
అయ్యో అర్ధంబుగాదాయే నటు బలుకుటే నీవు లక్ష్మణ.
ఓ స్వార్థ పరిత్యాగి సందేహమనిపించే లక్ష్మణ.
స్వార్థ పరిత్యాగి సందేహమనిపించే లక్ష్మణ.
లక్ష్మణ లక్ష్మణ, నీవు ఈ రోజు ఎందుకో కొత్తగా మాట్లాడుతున్నావు?
తల్లి,
అది ఏమి వార్తయో నీ మనస్సును దాచుకోక తెలుపుము లక్ష్మణ.
తల్లి, జ జననీరో నీ తోడ చెప్పను రాడాదు వదినగారు.
జననీరో నీ తోడ చెప్పను రాడాదు వదినేగారు.
నా మనసెంతో అతి దుఃఖమును కలుగుచుండెను వదినగారు.
దేనికి లక్ష్మణ?
మనసెంతో అతి దుఃఖమును కలుగుచుండెను వదినేగారు.
లక్ష్మణ,
అమ్మా, నీకు చెప్పాలని ఉంది, కానీ ఆ విషయం మీతో చెప్పడానికి నాకు నోరు రావడం లేదు తల్లి.
లక్ష్మణ, తోచదాయే నీదు తొందర పాటును లక్ష్మణ.
అయ్యో తోచదాయే నీదు తొందర పాటును లక్ష్మణ.
లక్ష్మణ, ఆ తోచదాయే నీదు తొందర పాటును
ఆహా
క్యా.
అయ్యో తోచదాయే నీదు తొందర పాటును లక్ష్మణ.
ఓ స్వార్థ పరిత్యాగి సందేహమనిపించే లక్ష్మణ క్యా.
అయ్యో యాలింతునో తెలుపు యావర్త ఎట్టిదో లక్ష్మణ.
ఆయాలింతును తెలుపు ఆ వార్త ఎట్టిదో లక్ష్మణ క్యా. లక్ష్మణ, నీ మనసులో దాచుకోక అది ఏమి వార్తయో తెలుపుము నాయన.
తల్లి,